Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి ఒక 60 బిట్స్ని అయితే చూసుకుందాము. ఒక మోడల్ పేపర్లా అయితే మీకు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఎగ్జామ్కి ముందు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా? అలా అయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. Previous and practice bits videos complete చేసేసాను. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ట్రిక్స్ వీడియో కూడా చేశాను. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్, అంటే సైకాలజీ మొత్తం ఒక వీడియో రూపంలో, అలాగే తెలుగు మొత్తం ఒక వీడియో రూపంలో, సైన్స్, సోషల్, మ్యాథ్స్ ఇలా అన్ని సబ్జెక్ట్స్, ట్రై మెథడ్స్ ఇలా అన్నింటికి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్ చేశానమ్మా. అవి మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1000 1000 బిట్స్ రూపంలో కూడా వీడియోస్ చేశాను. సైకాలజీ మొత్తం 1000 బిట్స్, అలాగే సైన్స్ మొత్తం 1000 బిట్స్, సోషల్ మొత్తం 1000 బిట్స్, మ్యాథ్స్ మొత్తం ఇలా అన్నింటికి సంబంధించి ఆల్రెడీ చేసేసాను. అండ్ మెథడాలజీస్ విషయానికి వస్తే ప్రతి మెథడాలజీకి సంబంధించి 200 డేస్ చొప్పున వీడియోస్ చేశాను. అండ్ ఈ వీటన్నింటికి కూడా మళ్ళీ టాపిక్ వైజ్గా బిట్స్ చేస్తున్నాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒకసారి అన్నీ చూసుకొని వెళ్ళండి, మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు మన వీడియోస్ ఫాలో అయితే మాత్రం. అండ్ అలాగే మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కదా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మీరు ఎంతగా సపోర్ట్ చేస్తే అన్ని ఎక్కువ వీడియోస్ అయితే నేను ఇంకా ఇంకా చేయడానికి ముందుకి నాకు సహకరించినట్లు అవుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే గేయ కవులు వారి రచనలను జతపరచండి అని అడిగారమ్మా. సో ఒకసారి మనం చూసుకుందాము. మనకి లెఫ్ట్ సైడ్ రచనలు ఇచ్చారు, రైట్ సైడ్ కవులు ఇచ్చారు. చాలామంది చెప్తున్నారు మేడం గారు మాకు క్వశ్చన్కి ఆన్సర్ అనేది ముందే ఇక్కడ చూపించకండి అని. ఇవి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో వాళ్ళు ఆల్రెడీ ప్రింట్ చేసి ఉన్నారు. నెక్స్ట్ ఏవైతే ప్రాక్టీస్ బిట్స్ చేస్తారో అప్పుడు మీకు క్లియర్గా అయితే మీరే ఆన్సర్ చేసుకునే విధంగా అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. సో ఒకసారి ప్రీవియస్ బిట్స్ అనేవి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఒక అవగాహన వస్తుంది, ఏ టాపిక్స్ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఎక్కువ ఉంటుంది, ఏ టాపిక్స్ తక్కువ తెలుసుకోవాల్సి ఉంటుంది, ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ బిట్స్ వస్తున్నాయి, ఇలా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవి ప్రతి ఒక్కరూ కూడా అస్సలు మిస్ కాకండి.
ఒకసారి ట్రై చేయండి. సో లెఫ్ట్ సైడ్ మనకి రచనలు, రైట్ సైడ్ కవులు ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే ఆ సీతాకోక చిలుకలు, మా తోట, వర్షాలు, చిలుక సందేశం. రైట్ సైడ్ అవధాని రమేష్, గిడుగు రాజేశ్వరరావు, వానమామలై వరదాచార్యులు, ఆవంత్స సోమసుందర్. సో ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారండి, first one, second one, third one, fourth one. So ఇక్కడ third one is the right answer అనేది అవుతుంది. అంటే సీతాకోకలు ఆవంత్స సోమసుందర్ గారు, అలాగే మా తోట అనేది అవధాని రమేష్ గారు, అలాగే వర్షాలు అనేది వానమామలై వరదాచార్యులు, అలాగే ఈ చిలుక సందేశం అనేది మనకి గిడుగు రాజేశ్వరరావు గారు. ఈ విధంగా అయితే గేయ కవులు వారి రచనలు అనేది జతపరచమని ఇచ్చారు. కాబట్టి ఒక క్వశ్చన్ కోసం మనం ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలండి? 5 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. అప్పుడే మీరు ఒక క్వశ్చన్కే ఆన్సర్ చేసినంత అవుతున్నారు. సో మనకి 5 మార్కుల్ని వీళ్ళు జస్ట్ ఒక్క మార్కు కింద కన్వర్ట్ చేసేసారు. కాబట్టి మీరు ఎంత గట్టిగా చదవాలో ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన పద్య పాదక్రమాన్ని గుర్తించండి. ఆ దద్దయు భయపడి, ఆ కూడి ఎడుచున్, ఈ దన్నుచు, ఈ గ్రుద్దుచున్ నగుచు. సో సరైన పద్య పాదాన్ని అంటే దీన్ని ఈ పద్యం యొక్క పాదం అటు ఇటు ఇటు అటు మార్చి పదాలు ఇచ్చాడు కదా, సో దాన్ని సరైన క్రమంలో వివరించమన్నాడు. సో మనకి ఆన్సర్ ఏమవుతుంది? దన్నుచు గ్రుద్దుచున్ నగుచు దద్దయు భయపడి కూడియుడుచున్. అంటే ఈ ఈ ఆ ఆ, ఈ ఈ ఆ ఆ అంటే దన్నుచు గ్రుద్దుచున్ నగుచు దద్దయు భయపడి కూడియుడుచున్. సో చూసారా, ఇక్కడ మనకి ఈ విధంగా అయితే అవుతుంది. ప్రతిదీ కూడా 5 క్వశ్చన్లని ఒక క్వశ్చన్గా మనకి కన్వర్ట్ చేసి ఇస్తున్నారండి. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అయిపోయారు కాబట్టి మనం ఇంకా గట్టిగా కష్టపడాలి, వాళ్ళకంటే ఎక్కువ తెలివైన వాళ్ళం అయిపోవాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆ తోరణం శత్రువులతో రణానికి హేతువైంది. ఈ వాక్యంలో గల అలంకారం ఏది? లాటానుప్రాసమా, వృత్యనుప్రాసమా, యమకమా, ముక్తపదగ్రస్తమా? యమకం. ఆ తోరణం శత్రువులతో రణానికి హేతువైంది అనే వాక్యంలో గల అలంకారము యమకము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, స్వామి వివేకానంద కలిసిన జర్మన్ సంస్కృత పండితుడు? జార్జ్ డబ్ల్యూ హేల్నా, డుసెన్నా, కార్డినల్ గిబన్స్నా, శాన్బోర్నా? డుసెన్ అండి. స్వామి వివేకానంద కలిసిన జర్మన్ సంస్కృత పండితుడు ఎవరు అంటే డుసెన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ముసలి సన్యాసి బాపూజీ బోసినోరు ఈ పద్యం గల పాఠ్యాంశం ఏది? ఫస్ట్ వన్ సందేశమా, సెకండ్ వన్ స్వతంత్రోత్సవమా, థర్డ్ వన్ స్వాతంత్రపు జెండానా, ఫోర్త్ వన్ మన మహనీయుల? సందేశం అండి. ముసలి సన్యాసి బాపూజీ బోసినోరు ఈ పద్యంలో గల పాఠ్యాంశం ఏది అంటే సందేశం. చూడండి, మనకి కవులు, కవు పరిచయాలు, పాఠ్యాంశాల గురించే చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు.
నెక్స్ట్, ఆత్మకథ అనే ప్రక్రియను పరిచయం చేసే పాఠ్యాంశం ఏది? ఫస్ట్ వన్ స్ఫూర్తి ప్రదాతలు, సెకండ్ వన్ భూదానం, third one Gidugu Venkatramamurthy, fourth one ప్రబోధం. ఫస్ట్ మనకి second one is the right answer అండి, భూదానం. ఆత్మకథ అనే ప్రక్రియను పరిచయం చేసే పాఠ్యాంశం భూదానం. నెక్స్ట్ క్వశ్చన్, పోరితము పదానికి అర్థం ఏమిటి? పోరిన, పోకన, అశ్వమా, యుద్ధమా? పోరితము అనే పదానికి అర్థం యుద్ధం. ఆల్రెడీ నేను పర్యాయ పదాలన్నీ ఒకే వీడియో, అంటే 1 to 10th class వరకు ఎన్ని పర్యాయ పదాలు టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి అన్నీ ఒకే వీడియోలో, నానార్థాలన్నీ ఒకే వీడియోలో, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వేరేగా, తెలంగాణ వాళ్ళకి వేరేగా అన్నీ చేసేసానండి. వ్యుత్పత్వార్థాలు, అలంకారాలు, సందులు, అర్థాలు, నానార్థాలు అన్నీ జస్ట్ ఒక్క వీడియో అరగంట మీరు పెట్టుకుంటే టోటల్ 1 to 10th class వరకు ఉన్నటువన్నీ కూడా మీకు అలా మైండ్లో ఫిక్స్ అయిపోయే విధంగా చేశాను. ఒకసారి చూసుకోండి అమ్మా, ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. నెక్స్ట్ చూసుకుంటే క్రింది వారిలో పద్మభూషణ్ పురస్కారం పొందని వారు ఎవరు? సింగిరెడ్డి నారాయణ రెడ్డి, ఏపీజే అబ్దుల్ కలామా, దేవరకొండ బాలగంగాధర్ తిలక్న, దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రినా? సో దేవరకొండ బాలగంగాధర్ తిలక్ అండి పద్మభూషణ్ పురస్కారం పొందినవారు. మరి పొందినవారు ఎవరెవరు? మిగతా ముగ్గురు సింగిరెడ్డి నారాయణరెడ్డి, ఏపీజే అబ్దుల్ కలాం, దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఈ ముగ్గురు కూడా పద్మభూషణ్ పురస్కారాన్ని పొందారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అక్షౌహిణిలో సమాన సంఖ్యలో ఉండేవి ఏంటి? ఏనుగులు రథాల, రథాలు గుర్రాల, గుర్రాలు సైనికుల, సైనికులు ఏనుగుల? ఫస్ట్ వన్ ఏనుగులు రథాలు అనేవి ఒక అక్షౌహిణిలో సమాన సంఖ్యలో ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇతర ప్లస్ ఇతర ఇతరేతర ఇందలి సంధి ఏది? ఫస్ట్ వన్ ఆమ్రీడితమా, సెకండ్ వన్ గుణసంధ, థర్డ్ వన్ అకార సంధ, ఫోర్త్ వన్ ఇకార సంధ. సెకండ్ వన్ గుణసంధి. ఇతర ప్లస్ ఇతర ఇతరేతర ఏ వచ్చింది కాబట్టి ఇక్కడ గుణసంధి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నవరసాల్లో అసహ్యాన్ని కలిగించే రసం ఏది? ఫస్ట్ వన్ భయానకం, సెకండ్ వన్ రౌద్రం, థర్డ్ వన్ వీరం, ఫోర్త్ వన్ బీభత్సం. సో ఫోర్త్ వన్ బీభత్సం అసహ్యాన్ని కలిగిస్తుంది. సో బీభత్సం అనే రసం అసహ్యాన్ని కలిగిస్తుంది నవరసాలలో. నెక్స్ట్ క్వశ్చన్, పాపభీతి సమాసం ఏది? ఫస్ట్ వన్ షష్ఠీ తత్పురుష సమాసమా, సెకండ్ వన్ తృతీయ తత్పురుష సమాసమా, థర్డ్ వన్ పంచమి తత్పురుష సమాసమా, ఫోర్త్ వన్ చతుర్థి తత్పురుష సమాసమా? పంచమి తత్పురుష సమాసం. థర్డ్ వన్ పాపభీతి యొక్క సమాస నామం పంచమి తత్పురుష సమాసం అండి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలను కల్పించారు. ఈ వాక్యానికి కర్మణి వాక్యం.
ఫస్ట్ వన్ శాస్త్రజ్ఞులు మనకు వేల సాధనాలు కల్పించారు. సెకండ్ వన్ అనేక వేల సాధనాల చేత శాస్త్రవేత్తలు కల్పించబడ్డారు. థర్డ్ వన్ శాస్త్రజ్ఞుల చేత అనేక వేల సాధనాలు కల్పించబడలేదు. ఫోర్త్ వన్ శాస్త్రజ్ఞుల చేత అనేక వేల సాధనాలు కల్పించబడ్డాయి. So fourth one is the right answer. శాస్త్రజ్ఞుల చేత అనేక వేల సాధనాలు కల్పించబడ్డాయి అనేది మనకి కర్మని వాక్యం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, స్నేహము పదానికి వికృతి ఏంటమ్మా? నెయ్యము. నెయ్యము. First one is the right answer. స్నేహము అనే పదానికి వికృతి నెయ్యము. నెక్స్ట్ క్వశ్చన్, తేకువ అనే పదానికి నానార్థాలు. తేకువ ఫస్ట్ వన్ త్యాగము తీవ్రత, సెకండ్ వన్ ధైర్యము వివేకం, థర్డ్ వన్ తెగువ వెలుగు, ఫోర్త్ వన్ తేయాకు తెప్ప. సెకండ్ వన్ ధైర్యము వివేకము అనేది తేకువ అనే పదానికి నానార్థాలు అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, కోవిదుడు అనే పదానికి పర్యాయ పదాలు ఏంటి? ఫస్ట్ వన్ విద్వాంసుడు నిఘ్నుడు, సెకండ్ వన్ పండితుడు నృశంసుడు, థర్డ్ వన్ బుధుడు వైధేయుడు, ఫోర్త్ వన్ సూరి విపశ్చిత్తు. So fourth one is the right answer. కోవిదుడు అనే పదానికి పర్యాయ పదాలు సూరి విపశ్చిత్తు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నాకు చదువు చెప్పి మాటలు నేర్పిన బంగారు తల్లి కోసం నేనే చేశానమ్మా ఇలా వీరు వీరితో అన్నారు. ఫస్ట్ వన్ యాదయ్య సౌజన్యతో, సెకండ్ వన్ రహీం తాత ప్రజ్ఞతో, అలాగే సక్రు వనజ టీచర్తో, ఫోర్త్ వన్ అమిత్ సునీతతో. సో ఫస్ట్ వన్ యాదయ్య సౌజన్యతో అన్నాడు ఈ మాటలు అనేవి, నాకు చదువు చెప్పి మాటలు నేర్పిన బంగారు తల్లి కోసం నేనే చేశానమ్మా అని. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన గణం ఏది? ఫస్ట్ వన్ రగణం 1U1, second one జగణం U11, third one తగణం UU1, fourth one సగణం U1U. So third one is the right answer, తగణం UU1 అనేది సరైన గణము. నెక్స్ట్ క్వశ్చన్, గేయాన్ని చదివి దానికి అనుగుణంగా చిత్రం గీయమనడం అనేది ఈ విద్యా ప్రమాణం. ఫస్ట్ వన్ ప్రశంస, సెకండ్ వన్ పదజాలం, థర్డ్ వన్ స్వీయ రచన, ఫోర్త్ వన్ సృజనాత్మకత. Fourth one is the right answer. సృజనాత్మకత అనేది ఈ విద్యా ప్రమాణం. ఓకేనా? గేయాన్ని చదివి దానికి అనుగుణంగా చిత్రం గీయడం అనేది సృజనాత్మకత. నెక్స్ట్ క్వశ్చన్, పూర్తిగా గ్రహించు అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఫస్ట్ వన్ ఆణిముత్యం, సెకండ్ వన్ ఆపోసన పట్టు, థర్డ్ వన్ తామర తంపర, ఫోర్త్ వన్ పిష్ట పేషణం. సో సెకండ్ వన్ అపోషణ పట్టు అనే దాన్ని పూర్తిగా గ్రహించు అనే అర్థంలో అయితే ఈ జాతీయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యాభ్యాసనానికి సాక్ష్యాధారాలు ఏవి? ఫస్ట్ వన్ లక్ష్యాల, సెకండ్ వన్ స్పష్టీకరణల, థర్డ్ వన్ ఉద్దేశ్యాల, ఫోర్త్ వన్ గమ్యాల. విద్యాభ్యసనానికి సాక్ష్యాధారాలు స్పష్టీకరణలు. Second one is a right answer అండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. ఫస్ట్ వన్ కథ, సెకండ్ వన్ వ్యాసము, థర్డ్ వన్ యక్షగానము, ఫోర్త్ వన్ ప్రబంధము. సో వ్యాసము అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. Second one is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, విషయ బోధకంబు వాక్యంబు అన్న వ్యక్తి ఎవరు? ఫస్ట్ వన్ చేకూరి రామారావు గారా, సెకండ్ వన్ పరవస్తు చిన్నయ సూర, థర్డ్ వన్ కందుకూరి వీరేశలింగమా, ఫోర్త్ వన్ బహుజనాపల్లి సీతారామాచార్యుల. So fourth one is the right answer అండి. విషయ బోధకంబు వాక్యంబు అన్న వ్యక్తి బహుజనాపల్లి సీతారామాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపవాచకాలు ప్రధానంగా దీనికి ఉపయోగపడతాయి? ఫస్ట్ వన్ క్షుణ్ణ పఠనము, సెకండ్ వన్ ప్రకాశ పఠనము, థర్డ్ వన్ విస్తార పఠనము, ఫోర్త్ వన్ ఆదర్శ పఠనము. ఉపవాచకాలు అనేవి ప్రధానంగా విస్తార పఠనానికి అయితే ఉపయోగపడతాయి. ఉపవాచకాలు ప్రధానంగా దేనికి ఉపయోగపడతాయమ్మా? విస్తార పఠనానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, మేలుబంతి రాతను ఇలా కూడా అంటారు. ఫస్ట్ వన్ ఉక్తలేఖనము, సెకండ్ వన్ కరడాలు, థర్డ్ వన్ చేవ్రాలు, ఫోర్త్ వన్ వాలు కత్తులిపి. సో సెకండ్ వన్ కరడాలు అని కూడా అంటారు. మేలుబంతి రాతను కరడాలు అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కృత్యాధార పద్ధతిలో విద్యార్థుల కృత్య పత్రాలను ప్రదర్శించుటకు ఉపయోగించబడేది ఏంటి? First one flannel board, second one bulletin board, third one నల్లబల్ల, fourth one గోడ పత్రిక. So first one flannel board అండి. కృత్యాధార పద్ధతిలో విద్యార్థుల కృత్య పత్రాలను ప్రదర్శించడానికి ప్లానల్ బోర్డు అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏక లక్షణ సంపన్నత కలిగిన ఒక బోధనాంశం ఏది? First one unit, second one sub unit, third one రంగము, ఫోర్త్ వన్ శీర్షిక. So first one is a right answer. ఏక లక్షణ సంపన్నత కలిగిన ఒక బోధనాంశం యూనిట్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో చిట్టి బొమ్మల ప్రదర్శనలో తోలు బొమ్మలతో పాటు వీటిని వాడతారు. ఫస్ట్ వన్ సూత్రాధార బొమ్మలు, సెకండ్ వన్ కడ్డీ తీగ బొమ్మలు, థర్డ్ వన్ వేలు తొడుగు బొమ్మలు, ఫోర్త్ వన్ పేపర్ రాడ్ బొమ్మలు. సో సూత్రాధార బొమ్మలు first one is the right answer అండి. ఆంధ్రప్రదేశ్ చిట్టి బొమ్మల ప్రదర్శనలో తోలు బొమ్మలతో పాటు సూత్రాధార బొమ్మలను కూడా వాడతారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల దక్షత ఉపాధ్యాయులు అనుసరించే మదింపు మీద ఆధారపడి ఉంటుంది అన్న విద్యావేత్త ఎవరు? First one Pajares, second one Philip Perenaid, third one Black, fourth one John Holt. So first one is the right answer, Pajares. విద్యార్థుల దక్షత ఉపాధ్యాయులు అనుసరించే మదింపు మీద ఆధారపడి ఉంటుంది అన్న విద్యావేత్త పజారెస్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, భాషా సహపాఠ్య కార్యక్రమాల్లో ఒకటి. ఫస్ట్ వన్ ప్రకాశ పఠనము చేయించుట, సెకండ్ వన్ టేప్ రికార్డర్ వినిపించుట, థర్డ్ వన్ వీడియో పాఠాలు చూపుట, ఫోర్త్ వన్ గోడ పత్రిక నిర్వహించుట. ఫోర్త్ వన్ గోడ పత్రిక నిర్వహించుట అనేది భాషా సహపాఠ్య కార్యక్రమాల్లో ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గౌరనకు గల బిరుదును గుర్తించండి. First one Saraswatiputra, second one Avadhana Panchanana, third one సరస సాహిత్య విచక్షణుడు, ఫోర్త్ వన్ ప్రతివాది మదగజ పంచానన. థర్డ్ వన్ సరస సాహిత్య విచక్షణుడు అనేది గౌరనకు గల బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. పద్యపాదం దాని యొక్క క్రమం ప్రతి పేపర్లో కూడా దీని గురించి ఇస్తున్నాడమ్మా. అందుకే రెండేసి పేపర్లు మీకు చెప్తున్నాను. ఎందుకంటే పేపర్ అనేది ఏ విధంగా ఇస్తున్నాడు అనేది, ఏ ఏ టాపిక్స్ నుంచి కవర్ చేస్తున్నాడు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంతకు ముందు మనం చెప్పిన క్వశ్చన్స్లో కూడా మనకి ఇదే టాపిక్ నుంచి ఒక బిట్ అడిగారు. సో సరైన పద్యపాద క్రమం వచ్చేసరికి సెకండ్ వన్ ఈ ఆ ఈ ఆ అంటే ఈ గంగా నది బ్రహ్మపుత్రయును నీ కృష్ణమ్మ కావేరియున్. చూసారా, ఈ గంగానది బ్రహ్మపుత్రయును నీ కృష్ణమ్మ కావేరియున్. ఓకేనా? సో ఇది second one is the right answer అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పరితపించు మిడిసిపాటు అనే నానార్థాలనిచ్చే పదం ఏది? ఫస్ట్ వన్ మిడత, సెకండ్ వన్ మదమ, థర్డ్ వన్ మిడుకు, ఫోర్త్ వన్ మడక. సో థర్డ్ వన్ మిడుకు is the right answer అండి. పరితపించు మిడిసిపాటు అనే నానార్థాలు ఇచ్చే పదం మిడుకు. నెక్స్ట్ క్వశ్చన్, మ్రందిన అనే పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ మరణించిన, సెకండ్ వన్ మదమెక్కిన, థర్డ్ వన్ మరు పలికిన, ఫోర్త్ వన్ మచ్చపడిన. ఫస్ట్ వన్ మరణించిన అంటే మ్రందిన అని అర్థము. నెక్స్ట్ క్వశ్చన్, పడమటి కొండ కోన కొమ్మ మీద బంతిలా వెలిగిపోతున్నాడు సూర్యుడు. ఈ వాక్యంలో ఉన్న అలంకారం పడమటి కొండ కొన కొమ్ము మీద. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం వాళ్ళు రాయడం అయితే పదాల్ని కలిపి రాసేశారు. పడమటి కొండ కొన కొమ్ము మీద బంతిలా వెలిగిపోతున్నాడు సూర్యుడు. ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏంటి? ఉపమాలంకారం. ఉపమాలంకారం అనేది దీనికి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పడ్వాది సంధికి ఉదాహరణ ఏంటి? ఫస్ట్ వన్ ఆశపడు, సెకండ్ వన్ భయపడు, థర్డ్ వన్ జారిపడు, ఫోర్త్ వన్ చెప్పబడు. సెకండ్ వన్ భయపడు. పడ్వాది సంధికి ఉదాహరణ భయపడు అండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ తయారీ కంటే వినియోగం ఎక్కువగా ఉంది కాబట్టి సరిపోవడం లేదు. ఈ వాక్యం ఫస్ట్ వన్ సంశ్లిష్ట వాక్యం, సెకండ్ వన్ సామర్థ్యార్థక వాక్యం, థర్డ్ వన్ శత్రుద్ధక వాక్యం, ఫోర్త్ వన్ సంయుక్త వాక్యము. So fourth one is the right answer, సంయుక్త వాక్యం అండి. విద్యుత్ తయారీ కంటే వినియోగం ఎక్కువగా ఉంది కాబట్టి సరిపోవడం లేదు అనేది మనకి సంయుక్త వాక్యము. నెక్స్ట్ క్వశ్చన్, పారాశర్యుండు అనే పదానికి వ్యుత్పత్వార్థం ఏంటి? ఫస్ట్ వన్ పరాశర మహర్షి తండ్రి, సెకండ్ వన్ పరాశర మహర్షి అనుయాయుడు, థర్డ్ వన్ పరాశర మహర్షి అనుజుడు, ఫోర్త్ వన్ పరాశర మహర్షి సుతుడు. Fourth one is the right answer. పారాశర్యుడు అనే పదానికి వ్యుత్పత్వార్థం పరాశర మహర్షి సుతుడు.
నెక్స్ట్ క్వశ్చన్, వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దండి. ఇది ఈ విద్యా ప్రమాణానికి చెందిన ప్రశ్న. ఫస్ట్ వన్ చదవడం రాయడం, సెకండ్ వన్ ప్రాజెక్టు పని, థర్డ్ వన్ సృజనాత్మకత, ఫోర్త్ వన్ స్వీయ రచన. సో సృజనాత్మకత అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దండి అనేది సృజనాత్మకత అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాయల వ్రేటులాడచును గంతులు వైచుచు బావు దేవలం ఈ పద్యపాదంలో యతి చెల్లిన అక్షరాలు. సో కాయల వ్రేటులాడుచును గంతులు వైచుచు బోవు దీవలం అనే ఈ పద్యపాదంలో యతి చెల్లిన అక్షరాలు కా గం. ఇక్కడ చూడు, కాయలలో కా అలాగే గంతులలో గం అనేది ఈ రెండు కూడా యతి చెల్లిన అక్షరాలు. నెక్స్ట్ క్వశ్చన్, శరదృతువులో వచ్చే పండుగలు ఏవి? First one Deepavali, Dasara Deepavali, second one Vinayaka Chavithi Dasara, third one Sankranti Deepavali, fourth one Tholi Ekadashi Karthika Pournami. So first one is a right answer అండి. శరదృతువులో వచ్చే పండుగలు ఏవి అంటే దసరా, దీపావళి. నెక్స్ట్ క్వశ్చన్, ఏమిటి నేను తెలివి లేనిదాన్నా అని వీరు వీరితో అన్నారు. రత్న స్టూడెంట్స్తో అందా? కాదు కాదు, భూతం రజనీతో అంది. Second one is the right answer. ఏమిటి నేను తెలివి లేనిదాన్నా అని భూతం రజనీతో అంది. నెక్స్ట్ క్వశ్చన్, అంటే ప్రతి టాపిక్ని కవర్ చేస్తూ కూడా మనకి క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు. పాఠ్యాంశంలో అడుగుతున్నారు, కవుల గురించి అడుగుతున్నారు, ఆ పాఠం చివర ఉన్న అర్థాలు, నానార్థాలు, వ్యుత్పత్వార్థాలు, వీటి యొక్క గ్రామర్ గురించి అడుగుతున్నారు, అండ్ అలాగే ఆ పద్య పాదం యొక్క అర్థం గురించి అడుగుతున్నారు, ఆ పద్యాల్లో ఉన్నటువంటి గణ విభజన కూడా అడుగుతున్నారు, అండ్ గద్యాల్లో ఉన్నటువంటి ఆ యొక్క సెంటెన్స్ ఇచ్చి కూడా అది మార్పు చేర్పులు చేయమని అడుగుతున్నారు. చూసారా, ప్రతి ఒక్క లైన్ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చి నెత్తురు అనే పదంలోని సమాసం ఏది? ఫస్ట్ వన్ షష్ఠీ తత్పురుషం, సెకండ్ వన్ సప్తమి తత్పురుషం, థర్డ్ వన్ రూపకం, ఫోర్త్ వన్ విశేషణ పూర్వపద కర్మధాలయం. Fourth one is the right answer అండి. పచ్చి నెత్తురు అనే పదంలోని సమాసం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సత్యాలను గుర్తించండి. ఆ బాలతిమ్మరసు పాఠం కథా ప్రక్రియకు చెందినది, ఆ పడవలు చేద్దాం పాఠం గేయ ప్రక్రియకు చెందినది అటువంటిది, ఈ బొమ్మ గుర్రం పాఠం సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది, ఈ చిత్రకళా పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. సో చూసారా, ఒక క్వశ్చన్లో 5 క్వశ్చన్లకి ఆన్సర్ మీకు ఒకే క్వశ్చన్లో అడిగేస్తున్నారు. సో అ, ఆ, ఈ, ఈ, ఈ అనేది అంటే బొమ్మ గుర్రం పాఠం మాత్రం సంభాషణ ప్రక్రియకి చెందింది కాదు, కానీ మిగతా అన్నీ కూడా సత్యాలే. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, ఖడ్గము అనే పదానికి వికృతి ఏది? ఫస్ట్ వన్ ఖడ్గము. ఖడ్గము అనే పదానికి వికృతి కగ్గము. కగ్గము అనే పదానికి ఆ ప్రకృతి ఖడ్గము. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, మహాలయ అమావాస్య అని ఈ అమావాస్యకు పేరు. సో ఫస్ట్ వన్ శ్రావణ అమావాస్య, సెకండ్ వన్ భాద్రపద అమావాస్య, థర్డ్ వన్ ఆశ్వేయుజ అమావాస్య, ఫోర్త్ వన్ కార్తీక అమావాస్య. సెకండ్ వన్ భాద్రపద అమావాస్యకు చెందినది మహాలయ అమావాస్య అని పేరు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో తీవ్రంగా మండిపడు అనే అర్థంలో వాడే జాతీయం ఏది? ఫస్ట్ వన్ పులి మీద పుట్ర, సెకండ్ వన్ ఒంటి కాలి మీద లేవడం, థర్డ్ వన్ ఒంటెద్దు పోకడ, ఫోర్త్ వన్ తిక్క కుదరడం. So second one is the right answer అండి. తీవ్రంగా మండిపడు అనే అర్థంలో వాడే జాతీయం ఒంటి కాలి మీద లేవడం. నెక్స్ట్ క్వశ్చన్, మంచివారితో స్నేహం చేయడం వలన సంపద పెరుగుతుంది. ఈ వాక్యంలో విభక్తులను గుర్తించండి. ఫస్ట్ వన్ తృతీయ విభక్తి పంచమీ విభక్తి, సెకండ్ వన్ ద్వితీయ విభక్తి పంచమీ విభక్తి, థర్డ్ వన్ తృతీయ విభక్తి ద్వితీయ విభక్తి, ఫోర్త్ వన్ పంచమీ విభక్తి షష్ఠి విభక్తి. తృతీయ విభక్తి పంచమీ విభక్తి. First one is the right answer. Next question, వృషము అనే పదానికి పర్యాయ పదాలు ఏవి? ఫస్ట్ వన్ ఎద్దు మస్కరము, సెకండ్ వన్ ఆబోతు వీరిడి, థర్డ్ వన్ ఎద్దు కాసరము, ఫోర్త్ వన్ గిబ్బ కలధౌతము. So third one is the right answer. వృషము అన్నదానికి పర్యాయ పదాలు ఎద్దు కాసరము. నెక్స్ట్ క్వశ్చన్, కళ ప్రత్యయాలు ఈ అర్ధవాక్యంలో కనిపిస్తాయి. ఫస్ట్ వన్ నిషేధార్థకం, సెకండ్ వన్ సందేహార్థకం, థర్డ్ వన్ విద్యార్థకం, ఫోర్త్ వన్ సామర్థ్యార్థకం. కళా ప్రత్యయాలు సామర్థ్యార్థకం అనే అర్ధవాక్యంలో కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, పరిమిత సాధనాల్ని అపరిమితంగా వాడుక చేసేది భాష. ఈ నిర్వచనం. ఫస్ట్ వన్ వైయాకరణకారుల దృష్టిలోనిది, సెకండ్ వన్ నిఘంటుకారుల దృష్టిలోనిది, థర్డ్ వన్ చరిత్రకారుల దృష్టిలోనిది, ఫోర్త్ వన్ భాషావేత్తల దృష్టిలోనిది. So fourth one is the right answer. భాషావేత్తల దృష్టిలోనిది పరిమిత సాధనాల్ని అపరిమితంగా వాడుక చేసేది భాష అనడం. నెక్స్ట్ క్వశ్చన్, సాహిత్యము ఒక కళ అని విశ్లేషించిన వారు? First one Pingali Lakshmikantham, second one Divakarla Venkatavadhani, third one doctor C Narayana Reddy, fourth one Kattamanchi Ramalinga Reddy. First one is the right answer అండి, పింగళి లక్ష్మీకాంతం. సాహిత్యం ఒక కళ అని విశ్లేషించిన వారు పింగళి లక్ష్మీకాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఛాందసుడు అనే పదానికి పూర్వార్ధం వేదవేత్త, దీని ప్రస్తుతార్థం లోకజ్ఞానం లేనివాడు. ఇది ఫస్ట్ వన్ అర్ధ సంకోచం, సెకండ్ వన్ అర్ధ వ్యాకోచం, థర్డ్ వన్ అర్ధ సౌమ్యత, ఫోర్త్ వన్ అర్ధగ్రామ్యత. So fourth one is the right answer. ఛాందసుడు అనే పదానికి పూర్వార్ధం వేదవేత్త, దీనికి ప్రస్తుతార్థం లోకజ్ఞానం లేనివాడు, ఇది అర్ధగ్రామ్యత అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భాషేతర వాచకాల కంటే భాషావాచకాలలో గల ప్రత్యేకత ఏంటి? ఫస్ట్ వన్ అన్ని శాస్త్ర విషయాలు ఉండడం, సెకండ్ వన్ ఒకే విషయం ఉండడం, థర్డ్ వన్ అభ్యాసాలు ఉండడం, ఫోర్త్ వన్ చిత్రాలు ఉండడం. So first one is the right answer, అన్ని శాస్త్ర విషయాలు ఉండడం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక మౌఖిక మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు. ఫస్ట్ వన్ శ్రవణం పఠనం, సెకండ్ వన్ భాషణం లేఖనం, థర్డ్ వన్ పఠనం లేఖనం, ఫోర్త్ వన్ శ్రవణం భాషణం. So fourth one is the right answer, శ్రవణం భాషణం. మౌఖిక మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు శ్రవణం భాషణం. గైస్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నైమిత్తిక వ్యాకరణ బోధనా పద్ధతి, సెకండ్ వన్ రూపాత్మక వ్యాకరణ బోధనా పద్ధతి, థర్డ్ వన్ ప్రాయోగిక వ్యాకరణ బోధనా పద్ధతి, ఫోర్త్ వన్ సూత్రీకరణ పద్ధతి. Third one is the right answer అండి. ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి ప్రాయోగిక వ్యాకరణ పద్ధతి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో వ్యక్తీకరిస్తే దానిని ఇలా అంటారు. ఫస్ట్ వన్ వ్యంగ్య చిత్రము, సెకండ్ వన్ రేఖాచిత్రము, థర్డ్ వన్ విశేష పటము, ఫోర్త్ వన్ స్వేచ్ఛా పటము. సెకండ్ వన్ రేఖాచిత్ర పటము అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో వ్యక్తీకరిస్తే దాన్ని రేఖాచిత్రము అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో బహుళైచ్ఛిక ప్రశ్నల రకం. ఫస్ట్ వన్ స్వేచ్ఛాంతర రకం, సెకండ్ వన్ బంధితాంతర రకం, థర్డ్ వన్ సరఫరా రకం, ఫోర్త్ వన్ వ్యక్తి ఆశ్రయ రకం. So second one is the right answer అండి. క్రింది వాటిలో బహుళైచ్ఛిక ప్రశ్నల రకం బంధితాంతర రకము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక శీర్షికకు సంబంధించిన ప్రణాళికను ఇలా అంటారు. ఫస్ట్ వన్ పాఠ పథకం, సెకండ్ వన్ పాఠ్య పథకం, థర్డ్ వన్ పాఠ్య విభాగ పథకం, ఫోర్త్ వన్ వార్షిక పథకం. సో సెకండ్ వన్ ఒక శీర్షికకు సంబంధించిన ప్రణాళికను పాఠ్య పథకం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో సహకార భావన, ఆలోచన శక్తి, నాయకత్వ లక్షణాలు పెరగడానికి దోహదపడేవి. ఫస్ట్ వన్ భాషా మేళాలు, సెకండ్ వన్ గ్రంథాలయ ఏర్పాటు, థర్డ్ వన్ పద్య పఠనము, ఫోర్త్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనం. So first one is the right answer అండి. విద్యార్థులలో సహకార భావన, ఆలోచన శక్తి, నాయకత్వ లక్షణాలు పెరగడానికి దోహదపడేవి భాషా మేళాలు అవుతాయి. సో గైస్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఆల్రెడీ నేను చేసిన వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూసుకొని నోట్స్లు ప్రిపేర్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.